హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వాల్సిన number eight seven one two nine seven zero five eight four. Okay, video content ఏంటి అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ మధ్యలో ఏం జరుగుతుంది. ఓకే, మీ పర్సన్కి మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందనుకుంటేనే మీది, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా? మీకు తెలిస్తేనే ఇది మీది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అయితేనే మీకు, లేదనుకుంటే నా ఛానల్లో వేరే వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్కి థర్డ్ పార్టీ మధ్యలో ఏం జరుగుతుంది? మా వ్యూవర్స్ ఒక్క పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది చెప్పండి universe. Spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ మధ్యలో ఏం జరుగుతుంది చెప్పండి universe. Spirit and guidance ancestor. Already card shuffle చేసి పెడతాను, మళ్ళీ మీ ముందు మళ్ళీ షఫిల్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ స్వాట్స్ వస్తుంది, చాలా హార్ష్గా ఉంది వాళ్ళిద్దరి మధ్య. ఓకే ఓకే ఇలా చూడండి, వాళ్ళ సిచ్యువేషన్లో చాలా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. గతంతో అసలు సంబంధమే లేదు మీ పర్సన్కి థర్డ్ పార్టీ మధ్యలో. సిచ్యువేషన్ ఎలాంటిదైనా కూడా అది కంప్లీట్ అయిపోయింది. గతంలో వాళ్ళిద్దరి మధ్య ఒక ఇద్దరికి చాలా అన్యూ అన్యోన్యత కానీ ఇద్దరికి అండర్స్టాండింగ్ కానీ చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎంప్రెస్ వచ్చేసింది కాబట్టి. కానీ రాను రాను ఇద్దరి మధ్యలో ఫేస్కు మాస్క్ వేసుకొని ఉండటము, ఇద్దరు ఒకరి నుంచి ఒకరు రహస్యాలు దాచిపెట్టుకునటము, ఒక్కరు కూడా జెన్యున్గా లేకుండా ఉండటము, ఆ రిలేషన్లో ఇద్దరు స్ట్రక్ ఎనర్జీలో ఉండటము, ఏది తెలియని తెలియకుండానే ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందో అనేది అర్థం కాని పొజిషన్లో ఉండటం. ఓకే, అర్థం కాని పొజిషన్లో ఉండటం. సో దానికి కర్మ అనుభవిస్తున్నారు. ఎందుకంటే టైం చూడండి ఎలా వాళ్ళకు చేంజ్ అయిపోయిందో. అందుకే చెప్పాను ఈ బాటమ్ డెక్లో గతం వచ్చేసేసింది. ఓకే, గతంలో ఉన్నట్టుగా లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా గతంలో ఎలా గ్రోత్ అయ్యిందో రిలేషన్, ప్రజెంట్లో కర్మ అనుభవిస్తున్నారు. డెవిల్ ఎనర్జీ వచ్చేసేసింది. ఇక్కడ డెవిల్ ఎనర్జీ అంటే ఒకరి మీద ఒకరికి స్పై చేసుకునటం, ఒకరి మీద ఒకరికి అనుమానం ఉండటము, ఒకరి గురించి ఒకరు ఆరా తీయటం, వాళ్ళు దా రహస్యాలు దాచిపెట్టడం, థర్డ్ పార్టీ రహస్యాలు దాచిపెట్టటము, క్రాస్ రోడ్లో ఉండటము, ఇద్దరి మధ్య క్లారిటీ లేకపోవటము, ఒకరు ఒక మాట అంటే ఇంకొకరు ఒక మాట అనటం, రావరావణ యుద్ధం జరుగుతుంది, రామరావణ యుద్ధం జరుగుతుంది ఇద్దరి మధ్య. ఓకేనా? అందులో నేను గెలిచానంటే నేను గెలిచాను, నువ్వు గెలిచానంటే ఆ యుద్ధంలో ఒకరు తగ్గినప్పుడు ఒకరు రెచ్చిపోవటం, ఒకరు రెచ్చిపోయినప్పుడు ఒకరు తగ్గటం. అందులో ఏమైపోయింది, ఇద్దరిద్దరే, నేను గెలిచానని ఒకరు, నేను గెలిచానని ఒకరు, అలా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇలా చూడండి కార్డ్స్ అన్ని ఏ కలర్ వచ్చేసాయి. ఒకరి మీద ఒకరు స్పై చేసుకునటం, మెంటల్ హెల్త్ సరిగ్గా లేకపోవటము, నీ పర్స్ మీ పర్సన్కి లేదు, మీ మీ థర్డ్ పార్టీకి లేదు. ఇద్దరు ఒకరి నుంచి ఒకరు రహస్యాలు దాచిపెట్టేసేసుకొని ఒకరి మీద ఒకరు భయంతో కూడుకున్న రిలేషన్ ఒకటి మెయింటైన్ చేస్తున్నారు ఇద్దరు. ఓకేనా? థర్డ్ పార్టీ మీ పర్సన్. సో మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఇద్దరు లేదనుకుంటే సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, లేదైనా మీరైనా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఒక సినారియో వచ్చేసేసి మీ పర్సన్ కన్నా థర్డ్ పార్టీ పెద్దవాళ్ళు, ఒక సినారియో వచ్చేసేసి ఇద్దరు ఇద్దరే. ఓకేనా? ఇద్దరు ఇద్దరే, ఎప్పుడు క్రాస్ రోడ్లో ఉండటం, ఎప్పుడు స్పై చేసుకునటము, ఒకరిని మించిన లాంగ్వేజ్, ఓకే, చండాలమైన లాంగ్వేజ్ మాట్లాడుకునటము, ఇద్దరికి డార్క్నెస్లో ఉన్నారు, ఒక్కరి ఎనర్జీ కూడా సరిగ్గా లేదు, ఇద్దరు ఇద్దరే. ఇది జరుగుతుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి థర్డ్ పార్టీకి. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఎందుకు అలా జరుగుతుంది, దేనికి అలా జరుగుతుంది ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్? వీడియో చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్కి థర్డ్ పార్టీకి ఎందుకు అలా జరుగుతుంది?
శ్రీమాత్రే నమః. Spirit and guidance ancestor Radhe Krishna Radhe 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 Krishna card రావాలని చూస్తుంది, సడన్గా పెట్టేశాను, మళ్ళీ షఫిల్ చేస్తా. రావాలనుకుంటే రాధాకృష్ణ వచ్చి ఆన్సర్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః. The tower. Okay. Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి థర్డ్ పార్టీ మధ్యలో ఏం జరుగుతుంది? కరివేపాకు. ఏం జరుగుతుంది? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. థర్డ్ పార్టీ మధ్యలో వాళ్ళ పర్సన్ మధ్యలో ఏం జరుగుతుంది? నాకు యాక్యురేట్గా సమాధానం ఇవ్వండి, క్లారిటీగా ఆన్సర్ ఇవ్వండి. ఓకే. సో వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఓకే టవర్ మూమెంట్ వచ్చేసేసింది వాళ్ళిద్దరి మధ్యలో. గతంలో చాలా ఒకరు ఒకరంటే ఒకరి కోసం అన్నట్టుగా ఉన్నారు. ఓకే, ఇక్కడ హై ప్రిస్టెస్ ఇక్కడ కూడా వచ్చేసింది. ఓకే, మీ పర్సన్ థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకునటం కానీ, మీరు ఒక సినారియో వచ్చేసేసి మీ పర్సన్కి మీరే థర్డ్ పార్టీ, ఓకేనా, ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ అఫేర్ కింద వచ్చేసేస్తుంది. సో మీరే మీ పర్సన్కి థర్డ్ పార్టీ, మీ పర్సనే వాళ్ళ వైఫ్తో కానీ వాళ్ళ హస్బెండ్తో కానీ చాలా సంతోషంగా చాలా హ్యాపీగా, ఓకే, ఒకరి నుంచి ఒకరికి రహస్యాలు లేకుండా చాలా చాలా అంటే చాలా బాగున్నారు. ఓకేనా. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ లైఫ్లో టవర్ మూమెంట్ రావటం వల్ల ఓకే ఇద్దరి పట్ల ఒకరి మీద ఒకరికి అనుమానం మొదలైపోయింది. మీ పర్సన్ గురించి తనకు తెలియటము, తనకు తెలిసి గొడవలు జరగటము. సో ఎస్ are no నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి మా. ఓకే, అయితే వీడియో చూస్తున్న వాళ్ళు నాకు తెలిసి I hope మీరే సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, వైఫ్ హస్బెండ్ లేకుండా ఉండవచ్చు. ఓకేనా? అయితే వీడియో చూస్తున్న వాళ్ళు ఒక టారో రీడర్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే ఇంట్యూషన్ పవర్ అయి ఉండవచ్చు. వాళ్ళలో చాలా రహస్యాలు, వాళ్ళు ఏదైనా దాచగలుగుతారు, వాళ్ళు అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే అవ్వరు. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు మీ థర్డ్ పార్టీ కూడా, మీ పర్సన్ యొక్క థర్డ్ పార్టీ కూడా సేమ్ ఇదే కేటగిరీకి సంబంధం. వాళ్ళలో చాలా రహస్యాలు ఉంటాయి, వాళ్ళలో వాళ్ళే దాచేసేసుకుంటారు, అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఏదున్నా కూడా చాలా ప్లాన్గా, ఓకే, చాలా ప్లాన్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఇద్దరి మధ్య రిలేషన్ ఎక్కడ ఎండ్ అయిపోతుందో, ఎక్కడ రిలేషన్ ఇదైపోతుందని ఫైనాన్షియల్గా మాత్రం విపరీతంగా ఇద్దరికి డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది మీ పర్సన్కి, థర్డ్ పార్టీకి. శ్రీమాత్రే నమః. నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, క్రాస్ రోడ్లో ఉండి అటువైపు రా వెళ్ళ మీ పర్సన్ అనుకుంటున్నారు, మీ వైపుకు రావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ అర్థం కాని పొజిషన్లో ఉన్న. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, మళ్ళీ టు బ్యాలెన్స్. ఎందుకంటే ఆ రిలేషన్లో బ్యాలెన్స్ లేదు, మళ్ళీ అటుతంతే ఇటు, ఇటుతంతే అటు. ఓకేనా? ఇలాంటి వాళ్లకు వాళ్ళకు ఒక ఇంట్యూషన్, వాళ్ళకు ఒక అంతరాత్మ పనిచేయదు. వాళ్ళు చేసేది రాంగా రైటా అనుకోరు. అక్కడ తేడా వస్తే ఇక్కడికి రావాలా, ఇక్కడ తేడా వస్తే అక్కడికి రావాలా, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది. బ్యాలెన్స్ లేని మైండ్, స్టెబిలిటీ లేని మైండ్, ఒక సెల్ఫిష్ అన్నట్టు. ఓకేనా? టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. స్ట్రెంగ్త్, ధైర్యం అనేది వన్ పర్సెంట్ లేదు, అడ్డంగా బుక్ అయిపోయారు మీ పర్సన్. ఓకేనా? అడ్డంగా బుక్ అయిపోయారు, క్రాస్ రోడ్లో ఉన్నారు, విపరీతమైన ఒక లో ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. స్ట్రెంగ్త్ క్లారిఫికేషన్ ఇవ్వండి. కోపం, యాంగ్జైటీ, ఎలా తొందరగా ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవాలి, మీ వైపుకు రావాలి రావాలి అన్న ఆలోచన కలుగుతుంది మీ పర్సన్కి. ఓకేనా? హై ప్రిస్టెస్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The world, అది ఒక పొసెస్నెస్ ఏర్పడిపోయింది, టైం చేంజ్ అయిపోయింది, వీళ్ళిద్దరు రిలేషన్లో చాలా చేంజ్ అయిపోయింది. మీ పర్సనే థర్డ్ పార్టీని మోసం చేస్తారు. ఓకేనా? ఒక సినారియో వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి థర్డ్ పార్టీని మోసం చేశారు. మీరు కానీ మ్యారేజ్ అయిన పర్సన్తో కానీ డీల్ చేస్తే ఆ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళని మోసం చేశారు, మిమ్మల్ని మోసం చేశారు. అందుకే కర్మలు ఎక్కడికి పోవు, తగలాల్సిందే. అయితే ఇక్కడ ఏమైపోయిందంటే ఫైనాన్షియల్ పరంగా ఇద్దరి మధ్య సఖ్యత లేకుండా అయిపోయింది. ఓకేనా? ఒక పొసెస్నెస్, ఒక ఈర్ష, ఎంత మీ పర్సన్ తగ్గించుకొని మాట్లాడుతున్నా కూడా మీ థర్డ్ పార్టీ అస్సలు వాళ్ళని నమ్మకుండా అయిపోయింది. టవర్, ఇక్కడ టవర్, ఇక్కడ టవర్, చూడండి ఎలా వస్తున్నాయి కార్డ్స్. ఒక స్టక్ ఎనర్జీ. ఈ స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడలేక, రాలేక, పోలేక మీరైనా మీ పర్సన్ అయినా మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, కమ్యూనికేషన్ లేదు, నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్. ఎలా అయిపోయిందంటే వాళ్ళది వీళ్ళు మొత్తం చేంజ్ అయిపోయింది. చూసారా ఇక్కడ గతంలో ఇలా ఉన్నవాళ్ళు ఇలా ఉన్నవాళ్ళు ఇలా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. ఇద్దరు చేసే తప్పుకి పొరపాటుకి ఎవరు చూడట్లేదు అనుకుంటారు. ఓకే, ఆ గతం కదా, వదిలిపోయింది కదా, ఏముంది కదా, ఆ అయిపోయింది కదా, ఏడుస్తారు, బాధపడతారు, తిట్టుకుంటారు, అంతే. కానీ కాలం ఒకటి ఉంటుంది, పంచభూతాలు ఉంటాయి. ఓకే, నిజం అనేది భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ప్రతీది చూస్తుంటాడు, మీ హృదయం పడే ఘోష. ఓకే, మీరైనా మీ పర్సన్ అయినా ఎవరైనా సరే వాళ్ళు కారుస్తున్న కన్నీరు కానీ, వాళ్ళు ఎదురు చూస్తున్న దానికి కానీ, జె జెన్యున్గా ఒక పర్సన్ లేకుండా ఉండలేను అనే పరిస్థితిలో ఎవరైనా ఉండుంటే ఆ వాళ్ళు పడుతున్న పెయిన్, వాళ్ళు పడుతున్న హింస పగవాళ్ళు కూడా పడకూడదు. ఓకే, పగవాళ్ళు కూడా పడకూడదు. ఇలాంటి దుస్థితిలో మిమ్మల్ని ఉంచి ఎంత బాధ పెడితే అంతకు వెయ్యి రెట్లు వాళ్ళు అనుభవించకపోరు. అందుకే ఇలాంటి పరిస్థితి వచ్చేసింది వాళ్ళకి, స్టక్ ఎనర్జీ. న్యాయం కావాలనుకుంటున్నారు. చూడండి ఎలా కార్డ్స్ మనతో మాట్లాడుతున్నాయో చూడండి. ఓకే, న్యాయం కావాలనుకుంటున్నారు. ఆ ఎనీవే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సో నాకు ఈ మధ్య కాల్ చేసేసి పర్సనల్ రీడింగ్ కోసం మాట్లాడుతున్న వాళ్ళు, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు మా. అయితే ఏమంటున్నారంటే, మ్యామ్ మీ దగ్గర రీడింగ్ తీసుకున్నాం అనుకోండి, మా గురించి యూట్యూబ్లో మీరు మీ మా గురించి చెప్తారా అని కొంతమంది భయపడుతున్నారు. ఒకటి చెప్తున్నాను మా, నన్ను అప్రోచ్ అయ్యి ఎవరి గురించో నాకు తెలియదు, ఎవరైనా చెప్పారో కూడా నాకు తెలియదు, ఎందుకంటే కేవలం నా గురించే నేను ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా దగ్గర మీ ప మీ పేరు చెప్పగానే నేను పేపర్ పైన మీ పేరు రాయగానే ఆటోమేటిక్గా మీ లైఫ్ ఇక్కడ నాకు తెలిసిపోతుంది. ఓకే, మీ రహ మీ జాతకాన్ని నేను చూస్తున్నప్పుడు అలా ఎలా చెప్తాం మనము? మీరు నమ్మి మా చేతిలో పెడుతున్నప్పుడు, నా చేతిలో పెడుతున్నప్పుడు పొరపాటును కూడా చెప్పు. ఓకేనా? రాత్రి నైట్ కాల్ చేశారు, నైట్ కాల్ చేసి అలా అడిగారు. వేరే ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక వేరే ఒక ఆవిడ అడిగారు, అంతకుముందు కూడా ఒక పర్సన్ అడిగారు. సో నేను అలా చెప్పను, వేరే వాళ్ళు చెప్పారో చెప్పలేదో నాకు తెలియదు, బట్ నా విషయానికి వచ్చేస్తే ఎవరి పర్సనల్ వాళ్ళకే. ఓకే, మీరు భయపడాల్సిన పని లేదు. అయితే జస్టిస్ కోరుకుంటున్నారు ఇక్కడ, నాకు న్యాయం కావాలి. ఎదుటి వాళ్ళకి అన్యాయం చేసి నీకు న్యాయం కావాలంటే ఎలా న్యాయం అవుతుంది చెప్పండి? మరి మీకే మీకెవరు న్యాయం చేయాలి? మరి మీరు ఏడుస్తున్న ఏడుపుకు ఎవరు న్యాయం చేయాలి? మీ పరిస్థితి ఏంటి చెప్పండి? మనీ పరంగా ఇక్కడ ఏమైపోయిందంటే ఒకరు మించిన ఒకరు మనీ మనీ తప్ప గమనిస్తే ఒక కప్పు కూడా లేదు ఇక్కడ. ద మెజిషియన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి.
లో ఎనర్జీ. మీ పర్సన్కి మీ పర్సన్ డీల్ చేస్తున్న వాళ్ళు వాళ్ళకన్నా పెద్దవాళ్ళతో డీల్ చేస్తున్నారు. ఓకేనా? వాళ్ళకన్నా పెద్దవాళ్ళతో డీల్ చేస్తున్నారు. మీరైనా పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు డీల్ చేస్తున్న వాళ్ళైనా పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు. ఆ లో ఎనర్జీలో నుంచి స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు. చూడండి ఎంత భయానికి లోనైపోయారో, డెవిల్ వచ్చేసింది, ఎంత లో ఎనర్జీకి వెళ్ళిపోయారో. కర్మ, దాన్నే కర్మ అంటారు. గ్రోత్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నారో చూడండి. ఓకే, ఎంత వెయిట్ చేస్తున్నారో చూడండి. ఎక్కువ వృషభం, కన్యా, మకర రాశిలో ఎక్కువగా ఉన్నారండి. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు చాలా కనపడుతున్నారు. మేషం, సింహ, ధనురాశి తక్కువ. కర్కాటక, మీన, వృశ్చిక రాశి చాలా తక్కువ కనపడుతున్నారు. ఎనీవే, ఏదైనా సరే న్యాయం కావాలి అంటే మీకు న్యాయం చేసేది ఎవరు? ఇంత జీవితాన్ని స్పాయిల్ అయిపోయింది. ఓకే, స్టక్ ఎనర్జీ, ఏళ్ళ తరబడి ఎదురుచూపులు, కారుస్తున్న కన్నీరు, యూనివర్స్ని అడిగి అడిగి అలసిపోయారు. ఎవరో నాకు మహేషో మహేశ్వరో చాలా పెద్దగా కామెంట్ బాక్స్లో పెడుతున్నారు. వాళ్ళ బాధ, వాళ్ళ పెయిన్ చాలా బాధేసింది మా. మీరు బాధపడకండి, అస్సలు మీరు బాధపడకండి. ఖచ్చితంగా ఈరోజు ఉన్నది మీ కర్మ కొంచెం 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 తగ్గుతూ ఉంటుంది. దేనికైనా ఒక టైం వస్తుందమ్మా. ఒక ఒక స్వార్థపరులు రావడానికి టైం ఉన్నప్పుడు ఒక మంచి వాళ్ళకి ఒక మంచి టైం రాదా? వెయిట్ చేయండి, ఖచ్చితంగా మంచి టైం వస్తుంది. ఒకరు ఇంకొకరు బాబా మా హస్బెండ్ తిరిగి రావాలి అని చెప్పేసి అని ప్రతి కామెంట్లు అదే పెడుతుంటారు. ఖచ్చితంగా మీ హస్బెండ్ తిరిగి వస్తారు మా. ఓకే, ఖచ్చితంగా మీ హస్బెండ్ తిరిగి వస్తారు. చాలా బాధేస్తుంటుంది ఒక్కొక్కరు కామెంట్స్ వింటుంటే. లాస్ట్ ఒక త్రీ కార్డ్స్ ఇవ్వండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్. ఇంకా ఏం జరుగుతుంది థర్డ్ పార్టీకి వీళ్ళ పర్సన్కి ఇంకేం జరుగుతుంది? నేను యాక్చువల్గా మోస్ట్లీ నేను థర్డ్ పార్టీ వీడియోస్ నేను అసలు చాలా తక్కువ చేస్తా. రా చూడండి, ఒకసారి మనకు ఒక కార్డు రావాలని పదే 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 అనుకుంటే షూర్గా అది వస్తుందండి. కంప్లీట్గా మనకి వీడియో అయిపోయేంత లోపల అలా మాట్లాడతాయి కార్డ్స్. చక్కగా వీటికి క్లెయిమ్ చేస్తుంటుంటాం కాబట్టి వస్తుంటుంది. జడ్జిమెంట్ జడ్జిమెంట్ కోరుకుంటున్నారు ఇద్దరు. ఇట్లా ఎవరు కోరుకుంటున్నారు? మీ పర్సనా థర్డ్ పార్టీయా? నాకు త్రీ కార్డ్స్ ఇవ్వండి యూనివర్స్, వాళ్ళిద్దరి మధ్య ఇంకేం జరుగుతుంది? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఇంకేం జరుగుతుంది ఇద్దరి మధ్య? థర్డ్ పార్టీకి వీళ్ళ పర్సన్ మధ్యలో ఏం జరుగుతుంది?
కోరుకుంటున్నారు. ఓకే, ధైర్యం రావాలని కోరుకుంటున్నారు. ఒక కొత్త లైఫ్ను లీడ్ చేయాలి, పిల్లల కోసమైనా రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ జీవితంలో ప్రశాంతత కావాలి, నాకు ప్రశాంతం కావాలి అని చెప్పేసి అని కోరుకుంటున్నారు. ఈ ఈ పర్సన్కి చాలా హెల్త్ చాలా అంటే చాలా డ్యామేజ్ అయింది మీ పర్సన్కి. ఓకేనా, హెల్త్ చాలా డ్యామేజ్ అయిపోయింది. హెల్త్ విషయంలో చాలా మటుకు గ్రోత్ కోరుకుంటున్నారు. ఆ ఉన్న సిచ్యువేషన్ని బెటర్ చేసుకోవాలనుకుంటున్నారు, ప్రశాంతత కో కావాలని కోరుకుంటున్నారు. ఓకేనా, ఇది జడ్జిమెంట్ కోరుకుంటున్నారు. అంత ఈజీగా జడ్జిమెంట్ వస్తుందా? అంత ఈజీగా దొరుకుతుందా? ఇంకా అంత ఈజీగా దొరికితే ఇంకా జీవితాలు అందరూ చక్కబడతాయి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. లాస్ట్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మళ్ళీ జడ్జిమెంట్ వచ్చేసింది మా. సాయిరామ్ సాయి శ్యామ్ సాయి భగవాన్ షిరిడి కే దాతా సబ్సే మాన్ సాయి సుధా సాయి ప్రభు పరం పిత. జడ్జ్మెంట్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. మీరు ఇచ్చే thank you universe gratitude, మీరు ఇచ్చే guidance, oh thank you universe gratitude, super. ఇంత పాజిటివ్ ఇచ్చారు మనకి యూనివర్స్. ఓకేమా, మీలో ప్రశాంతత వెతుక్కోండి. ఓకేనా? ఒక ఆలోచించే ముందు మీరు మెంటల్గా వీక్ అవ్వకండి. ఏ మనిషి అయినా మెంటల్గా వీక్ అయిపోతే చాలా చాలా లైఫ్లో చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఓకేనా? ఫిజికల్గా వీక్ అయిపోయినా మెడిసిన్ ద్వారానో తీసుకున్న ఫుడ్ ద్వారానో ఒక నెలకో రెండు నెలకో ఆరు నెలకో మనం కోలుకుంటాం. కానీ మనసు పడితే మనసు పడుతున్న ఘోష, మనసు పడుతున్న ఆవేదన, అనుభవిస్తున్న నరకం సంవత్సరాలైనా బయటకు రాలేదు. దయచేసి ఒకటి హీల్ అవ్వండి కంప్లీట్గా. ఓకేనా? బ్యాలెన్స్లోకి రాండి. థర్డ్ పార్టీతో సంతోషంగా ఉన్నాడా, అలా ఉన్నాడా, ఇలా అది వదిలేయండి.
వదిలేయటం అంత ఈజీ కాదు, వదిలేయాలి. వదిలేస్తేనే కదా మీ లైఫ్లో ముందుకెళ్ళేది. మీరు మీ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంపార్టెంట్ కదా. సో ఈ మెంటల్ ప్రశాంతత నుంచి ఒక ప్రశాంతమైన వాతావరణం చూస్ చేసుకోండి. హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు కాబట్టి ఇక్కడ సూర్యుడు, ఇక్కడ చంద్రుడు వచ్చేసాడు. ఓకేనా? హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు కాబట్టి హీలింగ్ అనేది ఎక్సర్సైజ్ చేయండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. హార్ట్ చక్ర బ్యాలెన్స్ కోసం మీరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. షూర్గా మీ చూడండి, జడ్జిమెంట్ అనేది, కర్మ అనేది ఇక్కడ మనకు లవ్వర్స్ వచ్చింది, ఇక్కడ లవ్వర్స్ వచ్చేసేసింది. మనసుతో సోల్తో ఎవ్వరు నమ్మకంతో ఉన్నారో వాళ్ళ లైఫ్లోకి తప్పకుండా మీ మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారు. ఓకే, అయితే ఇక్కడ జడ్జిమెంట్, మీరు ఏ కర్మ చేసుకున్నారో అదే కర్మ మీరు ప్యాటర్న్ అనుభవించాల్సిందే. మేడం మేము ఈ జన్మలో ఏం చేసుకోలేదు, మీకు తెలిసి ఏం చేయలేదేమో, మీకు తెలియకుండానే గత జన్మలో మీరేం చేశారో మనకు తెలియదు. బాడీ ఏమో పాతది, సోలు బాడీ ఏమో కొత్తది, సోలు పాతది. ఓకే, ఎవరికి తెలుసు ఎవరేం చేశారో తెలియదు. ఓకేనా? కర్మ అది దగ్గరకు వచ్చేస్తుంది మీది. ఓకే, కర్మ దగ్గరకు వచ్చేసేస్తుంది, గుడ్ కర్మ స్టార్ట్ అవబోతుంది. ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూడండి యూనివర్స్. ఒక మంచి ఒక బ్రైట్ ఫ్యూచర్ చూస్తారు. మిమ్మల్ని మీ మనసుకు చాలా అర్థం చేసుకునే వాళ్ళు, ఒక ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఒక కొత్త ధనాన్ని చూడబోతున్నారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీరు ఒకరికి పెట్టడమే తెలుసు, ఒకరికి ఇవ్వటమే తెలుసు. ఓకే, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఒక రాణిలా, ఒక రాజులా, ఓకే, ఒక మంచి పాజిటివ్గా మీ లైఫ్లో మీ లైఫ్ మారబోతుందని యూనివర్స్ చెప్తున్నారు. చక్కటి సందేశాన్ని ఇచ్చారు, అందుకు thank you universe. Gratitude, gratitude, gratitude. They రకంగా అయినా మనం అనుభవిస్తున్నామంటే మనుషుల ద్వారా ఏడుస్తున్నాము, ఫైనాన్షియల్ ద్వారా బాధపడుతున్నాము, హెల్త్ పరంగా బాధపడుతున్నాము, మాటల ద్వారా, నిందల ద్వారా, ఓకేనా, అన్నీ ఇలా అన్ని రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల ప్రాబ్లమ్స్, ఓకేనా, అలాంటి అన్నీ అనుభవిస్తున్నామంటే ఎప్పుడు ఎవరికి ఏం చేశామో తెలియదు. అందుకే శత్రువైనా నోరే నోరే, మిత్రువైనా నోరే. మాటలు చాలా అదుపుగా మాట్లాడాలి, తక్కువ మాట్లాడాలి. ఎవరి మీదైనా చాలా తక్కువ హోప్ పెట్టుకోవాలి. వాళ్ళు వాళ్ళు కాస్త మంచిగా మాట్లాడగానే వచ్చేసారు లైఫ్లోకి ఉంటారు అనుకునటం అది మీ మీ కల, అది అబద్ధం. ఎందుకు చెప్పనా, వాళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో, ఒక స్టెబిలిటీ లేని వాళ్ళకి, బండరాయి లాంటి మనసున్న వాళ్ళకి, అలాంటి వాళ్ళను జోలికి వెళ్ళకండి. ఓకేనా? అలాంటి వాళ్ళు లైఫ్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
చెప్పండి angels, within the next few months, a year from now ఏం జరగబోతుంది? నో, నెగిటివ్గా ఆలోచించద్దు, ఓకేనా? అన్లైక్లీ. కొద్ది రోజుల్లో మీ లైఫ్లో ఈ కార్డ్స్లో వచ్చినట్టు మీ లైఫ్లో జరగబోతుంది. నో అని చెప్తున్నారు, అన్లైక్లీ అంటున్నారు. మీరు ఆలోచించే విధానం ఏదైనా సరే, ఓకే, మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఆలోచించే విధానం అయితే కంప్లీట్గా మార్చుకోండి మా, ఓకేనా? కంప్లీట్గా మార్చుకోండి. శ్రీమాత్రే నమః. ఇదండి థర్డ్ పార్టీ మధ్యలో మీ పర్సన్ మధ్యలో ఇలా జరుగుతుంది. ఓకే, బ్యాలెన్స్గా ఉండాలి అంటే అది అందరి వల్ల కాదు. ఓకే, గతాన్ని వదిలేయాలంటే అది అందరి వల్ల కాదు. ప్రజెంట్లో ఉండాలన్నా అందరి వల్ల కాదు. మరి ఎలా అంటే ఒక సాధన కావాలి, ఒక కసి పట్టుదల ఉండాలి, ఏకాగ్రత ముఖ్యం. చాలా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని మీరు గట్టిగా ఫోర్స్గా అనుకోకండి. ఏదో ఒక పని కల్పించుకోండి, చిన్న పనో పెద్ద పనో. ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడకండి. మౌనం చాలా మీ ఆయుష్ని పొడిగిస్తుంటుంది, మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంటుంది. మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. రోజు ఒక పది నిమిషాలు నేను ప్రతి వీడియోలో చెప్తుంటా, మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. సెల్ఫ్ లవ్లో ఉండండి, చక్కగా రెడీగా అండి, బాడీని క్లీన్గా ఉంచుకోండి. ఓకేనా? మంచి డ్రెస్సింగ్ వేసుకోండి, చక్కగా నీట్గా రెడీ అవ్వండి, ఇంట్లో పని చేసుకోండి, ఆఫీస్ పని చూసుకోండి. ఏదైనా ఒక్క వన్ రూపీ వచ్చే పని అయినా కానీ మీకు ఉండటం వల్ల టైం గడిచిపోతుంది, పని మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, లక్ష్మి వరిస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆనందంగా ఉంటారు. ఎప్పటికప్పుడు చీకటి కోణాలను వదిలేయండి, చెత్తా చెదారాన్ని మైండ్కి తీసుకొచ్చుకోకండి. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళను లీవ్ it, వదిలేయండి. వాళ్ళని డెస్టినీ చూసుకుంటుంది. వదిలేసిన దాంట్లో ఉండే అంత ఆనందము పనికి మాలినోళ్ళను, ఓకేనా, దాన్ని పట్టుకుంటే ఉండదు, పట్టుకోవాలి. ఈ వదిలేయటం అంటే అంత ఈజీ కాదు. కానీ దేన్ని వదిలేయాలి ఒక క్లారిటీ ఉండాలి, దేన్ని పట్టుకోవాలి ఒక క్లారిటీ ఉండాలి. ఓకేనా? మంచి వాళ్ళ దగ్గరికి మంచి వాళ్ళు రావటం అనేది అంత ఈజీ కాదు. ఓకేనా? మంచి వాళ్ళ దగ్గరికి పనికి మాలిన వాళ్ళు రావాలంటే కూడా వాళ్ళు ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళు మంచిని, మీరు మంచి, మీ మీరు డీల్ చేస్తున్న వాళ్ళు పనికి మాలిన వాళ్ళు అనుకుందాం, వాళ్ళకు మంచి అనేది ఎలా తోడవుతుంది? వాళ్ళకు దగ్గర పనికి మాలిన వాళ్ళే తోడవుతారు. చూసుకోండి. ఓకేనా? ఏదైనా మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి మా. మళ్ళీ నన్ను అప్రోచ్ అవ్వాలి అంటే చాలా మటుకు మెసేజ్ చేస్తున్నారు, అక్కడ నంబర్ కనపడుతున్నా కూడా eight seven one two nine seven zero five eight four ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజొనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. గతాన్ని వదిలేయండి, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.